ప్రజలంటే ఆయనకి ఎంత నిర్లక్ష్యం, ఎంత అసహ్యం, వాళ్ళకేం చేసే.
పంచాయతీ రాజ్, గ్రామీణాభివృద్ధి మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క ప్రజలతో మాట్లాడుతూ దేవుని పేరుతో రాజకీయాలు చేయడం సమాజానికి హానికరమని అన్నారు. కొందరు తప్పుడు రాతలతో ప్రజలను తప్పుదోవ ప్రజలు విశ్వాసంతో నడవాలని, భక్తి భావాలను రాజకీయం లాభాల కోసం వాడకూడదని సూచించారు. దేవాలయాల పట్ల గౌరవం కలిగి ఉండాలని, సనాతన విలువలను కాపాడాలని పిలుపునిచ్చారు. మహిళా సంక్షేమం, గ్రామీణాభివృద్ధి కార్యక్రమాలు వేగవంతం కొనసాగుతున్నాయని వివరించారు.
చేయాలటువంటి చిత్తశుద్ధితోటి, బాధ్యతతోటి చేయకుండా ఇక్కడ జరిగేటువంటి పనులలో సమ్మక్క సారలమ్మ విశ్వాసం కానీ, ఆదివాసీల అస్తిత్వం కానీ, ఆత్మగౌరవం కానీ, భక్తులు భక్తుల యొక్క కోరికలు కొంగు బంగారంలా తీర్చే తల్లుల యొక్క ఘనకీర్తి ప్రపంచానికి పది తరాలకు ఉండాలన్నటువంటి లక్ష్యంతో మేము పనిచేయడం జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ సహకరించాలని మేము కోరుతా ఉన్నాం. సేమ్ టైంలో అధికారులకు కూడా ఎప్పటికప్పుడు సూచనలు చేస్తూ, సలహాలు ఇస్తూ, మరి మేము పెట్టుకున్నటువంటి తొంభై రోజుల మిషన్ లాగా ఈ యొక్క వర్క్ జరుగుతూ ఉంది. అక్కడ కొంతమందికి ఇప్పుడు ఏం షేప్ కనపడకపోవచ్చు, దానికి సంబంధించిన ఐటమ్స్ రకరకాల చోట్లలో ఆర్డర్స్ ఇచ్చి అవి తెప్పించి పెట్టడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రతిపక్షాలు కానీ, కొన్ని పత్రికలు కానీ దేవునికి సంబంధించింది సమ్మక్క సారలమ్మ చాలా పవర్ఫుల్, అది చాలామందికి తెలుసు. కాబట్టి దేవుని మీద రాజకీయాలు వద్దు, తప్పుడు వార్తలు వద్దు. వాస్తవాలను రాయండి, వాస్తవాలను మాకు చూపించండి లేదా చెప్పండి. అందరం కలిసి యొక్క ప్రాంతం యొక్క గొప్పతనాన్ని చూపిద్దాం. కొంతమంది గతంలో మేము మా పంచాయతీరాజ్ నుంచి, అప్పటికి మేము మాస్టర్ ప్లాన్ లేదు, ఒక మూడు కోట్లతోటి మేము షెడ్ వేయాలని డిసైడ్ చేసినాం. ఆ షెడ్ కేవలం తీసుకొచ్చి ఫిట్ చేసినాం, అది మూడు కోట్లు.